మే ముప్పై ఒకటో తారీఖు లోపు ఉద్యోగులందరూ వారి యొక్క APGLI వివరాలను వన్ టైం సర్టిఫికేషన్ అంటే ఆధార్ ఓటీపీ ద్వారా ఈ APGLI వివరాలను వెరిఫై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు ఈ వీడియోలో ఈ APGLI policy వివరాలను ఏ విధంగా మనం వెరిఫై చేసి ఆధార్ ఓటీపీ ద్వారా సబ్మిట్ చేయాలని చూద్దాం. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇదివరకే వీడియో అనేది కూడా చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ APGLI వివరాలను వెరిఫై చేయకపోతే ఏ విధంగా వెరిఫై చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం నిధి సైట్ను ఓపెన్ చేయాలి. నిధి పోర్టల్లోనే ఇక నుంచి ఏపీజీఎల్ఐకి సంబంధించి అన్ని వివరాలు మనకి అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి Nidhi dot A P C F S S dot I N ఈ సైట్ ఓపెన్ చేయాలి. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఇవ్వాలి. నెక్స్ట్ గో మీద క్లిక్ చేయగానే కొంతమందికి ఓటీపీ వస్తుంది. అదేవిధంగా పాస్వర్డ్ కూడా అడుగుతుంది. అవి ఇచ్చేసేసి ఈ సైట్లోకి ముందుగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ APGLI ఉంది కదా, ఈ APGLI మీద క్లిక్ చేయాలి. ఈ ప్రాసెస్ మనం మొబైల్లో కూడా చేయవచ్చు. APGLI మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ APGLI employee అని చెప్పేసి ఇక్కడ ఒక ట్యాబ్ ఉంటుంది. ఈ ప్రాసెస్ను డీడీఓ గారు కూడా చేయాల్సి ఉంటుంది. అంటే డీడీఓ గారు కూడా వారి యొక్క నిధి సైట్లో ఏపీజీఎల్ఐలో APGLI employee అని చెప్పేసి వారి యొక్క పర్సనల్ వివరాలు కూడా ఉంటాయి. అదేవిధంగా కింద డీడీఓ వివరాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈ APGLI policy వివరాలను మే థర్టీ ఫస్ట్ లోపు వెరిఫై అనేది చేయాల్సి ఉంటుంది. అలా వెరిఫై చేయడానికి ఈ APGLI దాంట్లో APGLI policy details మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ దీంట్లో ఎంప్లాయ్ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. నెక్స్ట్ ఆ ఉద్యోగికి సంబంధించి ఎన్ని పాలసీలు అయితే ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. ఒకవేళ మీకు లేటెస్ట్ పాలసీ అనేది కింద కనిపించకపోతే దానికి సంబంధించి ఆప్షన్ కూడా త్వరలోనే ఎనేబుల్ చేస్తారు, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం ఈ వివరాలను వెరిఫై చేయడానికి క్రిందకి రావాలి. లాస్ట్కి వచ్చేస్తే ఇక్కడ మనకి సర్టిఫై అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ పైన చూపించిన ఈ వివరాలన్నీ పైన చూపించిన వివరాలన్నీ అంటే పాలసీ వివరాలు కానీ, అదేవిధంగా లోన్ వివరాలు కానీ, క్లెయిమ్ డీటెయిల్స్ ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మనం ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసేసి ఇప్పుడు మనం సర్టిఫై చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ తప్పు ఉన్నాయనుకోండి, అప్పుడు నో అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని సేవ్ మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా మీకు ఏ వివరాలు అయితే తప్పు ఉన్నాయి అని అనుకుంటున్నారో ఆ వివరాలని ఈ మెయిల్కి మనం ఆన్లైన్లోనే మన యొక్క పర్సనల్ మెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి అటాచ్మెంట్ డాక్యుమెంట్స్ని కూడా మనం ప్రూఫ్స్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వివరాలన్నీ కరెక్ట్గా ఉంటే సర్టిఫై చేయడానికి ఎస్ మీద క్లిక్ చేయాలి. Next submit with e sign అని చెప్పేసి ఈ ఆప్షన్ వస్తుంది. Next proceed for digital signature మీద క్లిక్ చేయాలి.
నెక్స్ట్ మన యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వాలి. అంటే ఎవరైతే ఈ వివరాలను వెరిఫై చేస్తున్నారో ఆ ఉద్యోగికి సంబంధించి ఆధార్ నెంబర్ని ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ ఆధార్ ఓటీపీ దీనిని సెలెక్ట్ చేసేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మన యొక్క రిజిస్టర్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ your Aadhaar O T P వద్ద ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే డిజిటల్ సిగ్నేచర్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. మరలా మనం క్రిందకి వస్తే ఇక్కడ మనకి ఎలాంటి సర్టిఫై అని చెప్పేసి ఆప్షన్ అనేది ఇక్కడ మనకి కనిపించదు అనమాట. ఇంకా మనం సర్టిఫై చేసామా లేదా అనేది ఇక్కడ మనం పైన డౌన్లోడ్ ఈ సైన్ డాక్యుమెంట్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. దీని మీద క్లిక్ చేసేసి మనం సర్టిఫై చేసిన మన యొక్క ఏపీజీఎల్ఐ వివరాలను ఇక్కడ మనం దీంట్లో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ ఈ విధంగా నిధి పోర్టల్లోకి లాగిన్ అయిపోయి వారి యొక్క ఏపీజీఎల్ఐ పాలసీ డీటెయిల్స్ను ఈ విధంగా సర్టిఫై చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఏపీజీఎల్ఐ సంబంధించి లోన్ అప్లికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ని అంటే మెచ్యూర్ అయిన బాండ్ని ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి, అదేవిధంగా పోయిన ఉద్యోగుల సందర్భంలో ఏ విధంగా ఈ క్లెయిమ్ను సబ్మిట్ చేయాలి, ఈ వివరాలన్నీ కూడా వీటికి సంబంధించి ఆల్రెడీ వీడియోస్ అనేవి చేయడం జరిగింది. అవన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.